హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో జొన్న దోశ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. జొన్న దోశకి కావాల్సిన ఐటమ్స్ అండి: జొన్నలు, మినుములు, మినపప్పు, ఆయిల్ అండి. ఇప్పుడు మనం జొన్న దోశ తయారు చేసుకోవడానికి ఇగండి జొన్నలు నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు తీసుకుంటున్నానండి. 2 గ్లాసులు జొన్నలకి 1 గ్లాస్ మినపగుళ్ళు వేసుకోవాలండి. కొలత అంటే మామూలు మనం 2 జొన్న తీసుకుంటే, 2 జొన్నలు తీసుకుంటే ఒకటి మినపప్పు వేసుకోవాలండి. మామూలుగా మనము బియ్యము మినపప్పు మినప దోశకి ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలండి. కాకపోతే మనం మినప దోశలో మెంతులు వేసి నానబెట్టుకుంటామండి. ఈ జొన్న దోశకి మెంతులు వేయకుండా ఇలానే నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి శుభ్రంగా కడిగి, ఒక్కసారి కడిగి నీళ్లు పోసి నానబెడదామండి. ఇదిగండి జొన్నలు, ఈ మినపగుళ్ళు ఒకసారి శుభ్రంగా కడిగి ఇలా నీళ్లు పోసి మూత పెట్టేసి పక్కన పెడుతున్నానండి. ఇవి ఒక 7-8 గంటలు నానాలండి. ఇవి నానాక పిండి పట్టేటప్పుడు చూపిస్తానండి. మనము జొన్న దోశ వేసుకోవడానికి మధ్యాహ్నం 2 నానబెట్టానండి మినపప్పును జొన్నలు. ఇప్పుడు రాత్రి 9:30 అయిందండి, అంటే 7.5 గంట నానియండి. వీటిని ఇప్పుడు శుభ్రంగా కడిగాను. శుభ్రంగా కడిగి ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ పడదామండి. పిండి పట్టుకుందాము. ఇది ఇప్పుడు పిండి పట్టుకొని అక్కడ పెట్టుకుంటే రేపు ఉదయాన్నే దోశలు వేసుకోవడానికి పిండి బాగా పులిసి పొంగుతుందండి. అలా పొంగిన పిండిని రేపు ఉదయం దోశలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ దోశలండి ఒకరోజు దోశలు వేసుకొని మరుసటి రోజు ఆ మిగిలిన పిండిలో కాస్త పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, జీలకర్ర వేసి కలిపి పులి బొంగరాలు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఈ దోశ పిండి జొన్నలతో చేసిన దోశ పిండితో అలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక ఉల్లిపాయ అండి, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా ముక్కలు కట్ చేసి వేసుకుందాము. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ ఎందుకు వేస్తున్నానంటే అండి, ఈ జొన్న దోశకి మంచి రంగు వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత పెనానికి అంటుకోకుండా వస్తుందండి ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తే. ఇలా వేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ పట్టాక నేను చూపిస్తానండి.
ఇదిగోండి దోశల పిండి పట్టడం అయిపోయిందండి. ఇదిగోండి ఇలా మెత్తగా పట్టుకోవాలండి దోశ పిండి. ఇలా మెత్తగా పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి ఇలా మిగిలిన పిండి కూడా ఇలా వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్నాక ఇలా చెయ్యి పెట్టి ఇదంతా బాగా ఇలా కలపాలండి. ఇలా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. రేపు ఉదయం మనం దోశలు వేసుకోవడానికి బాగా ఈ పిండి పులిసి పొంగు వస్తుందండి, పొంగుతుంది పిండి, పులిసి బాగా పొంగు. ఇదిగండి రాత్రి 9:30 అప్పుడు ఈ జొన్న పిండి పట్టాను కదండి, మిక్సీలో పట్టి పక్కన పెట్టుకున్నాను కదండి. ఇప్పుడు ఉదయం అండి, మరుసటి రోజు ఉదయము 9 చూడండి ఇది ఇలా పొంగిందండి పిండి. మనం ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఏదన్నా పట్టుకొని మిక్సీలో పట్టుకొని పక్కన పెట్టుకొని మరుసటి రోజుకి ఇలా పొంగాలండి. ఇలా పొంగితేనే మనకి ఇడ్లీ అయితే బాగా స్మూత్గా బాగా వస్తాయండి, దోశ అయితే బాగా వస్తుంది, సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇలా పొంగకపోతే ఇడ్లీ గట్టిగా వస్తుంది, దోశ కూడా అంత టేస్ట్ ఉండదండి. కాబట్టి మనము ఇడ్లీకి కానీ దోశకి కానీ దేనికైనా పట్టుకున్నాం అనుకోండి పిండి, మరుసటి రోజు ఉదయానికి ఇలా పొంగాలండి. ఇప్పుడు ఈ పిండిని నేను కొంచెం తీసుకుంటున్నానండి, మాకు ఇప్పుడు దోశ వేసుకోవడానికి కాస్త తీసుకుంటున్నానండి. మేము మా ఇంట్లో ముగ్గురమే ఉంటామండి. మా ముగ్గురికి 3 రోజులు 6 దోశలు వస్తే చాలండి. అందుకని నేను కొంచెం పిండి తీసుకొని మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి, రేపు వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి నేను ఇప్పుడు వాడుకుంటానండి. దీంట్లో మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇదిగండి ఉప్పు నీళ్ళు వేసి ఇలా మనం దోశ పిండి ఇలా కలుపుకోవాలండి. ఇంతేనండి, ఇలా కలుపుకొని దోశ వేసుకోవాలండి. నేను దోశ వేసేటప్పుడు చూపిస్తానండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టానండి, పెనం కాలిందండి. ఇప్పుడు దోశ వేసుకుందామండి. మీరు అట్లాగే వేసుకోవచ్చండి, దోశలాగా పలసగా వేసుకోవచ్చు, అట్లా మందంగా వేసుకుని ఎలా వేసుకున్నా బాగానే ఉంటుందండి టేస్ట్. అన్నంతో రొట్టె కానీ దోశ కానీ ఏదో ఒకటి తింటే కొంచెం హెల్తీగా ఉంటుందండి. వారానికి ఒకసారి ఇలా దోశ వేసుకుంటే మనకి జొన్న రొట్టె చేయడం రాదు అనుకున్న వాళ్ళకి ఇలా ఈజీగా Jonna Dosa వేసుకోవచ్చండి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో కలరు. కొంచెం కాలనిద్దామండి, కాలాక తీస్తాను.
ఈ దోశలోకి కాంబినేషను పెద్దల్లిపాయ చట్నీ చేసుకోవచ్చండి. పెద్దల్లిపాయ చట్నీ జొన్న దోశకి కాంబినేషన్ బాగుంటుందండి. మీరు కావాలనుకుంటే మా ఛానల్లో ఒక వీడియో పెట్టానండి, పెద్దల్లిపాయ చట్నీ ఎలా చేసుకోవాలని. కావాలనుకున్న వాళ్ళు అది చూడవచ్చండి. ఈరోజు మేమైతే జొన్న దోశలోకి చికెన్ కూర చేశానండి. నాన్ వెజ్ తినేవాళ్ళు చికెన్ కూర వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, అంతేనండి, అన్నీ ఇలా వేసేసుకోవడమేనండి. ఎంత బాగున్నాయో, చాలా స్మూత్గా, కలర్ కూడా చూడడానికి చాలా బాగుందండి. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో ఇలా జొన్న దోశ వేసుకొని దాంట్లో చికెన్ కూర నంచుకొని తినండి, ఎంత బాగుంటుందో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.